సాధారణంగా మేక 2 లేదా 3 పిల్లలకు జన్మనిస్తుంది. అలాంటిది ఒకేసారి 5 పిల్లలకు జన్మనివ్వడంతో స్థానికులు ఆసక్తిగా చూస్తున్నారు. ఒకే కాన్పులో 5 మేక పిల్లలు జన్మించిన ఘటన జనగామ జిల్లా పాలకుర్తి మండలం మల్లంపల్లిలో గురువారం జరిగింది. గ్రామానికి చెందిన మేకల కాపరి దేవరాయ సాయిలు లక్ష్మీ దంపతులకు చెందిన మేక ఒకే కాన్పులో 5 పిల్లలకు జన్మనిచ్చింది. ఇందులో 4 ఆడవి కాగా ఒకటి మగపిల్ల ఉంది. పిల్లలన్నీ ఆరోగ్యంగా ఉండి చెంగు చెంగున దుంకుతుంటే వీటిని చూడడానికి గ్రామస్తులు ఆసక్తి కనబరిచారు.
మాకున్నటువంటి మేకల ఒక 6 మేకలను మేము సాదుకుంటున్నాం. ప్రతి ఏటా ఏ మేకైనా 1, 2 పెట్టేది. నిన్న అనుకోకుండా ఒక మేక 5 పిల్లలకు జన్మనిచ్చింది. 5 పిల్లలకు జన్మనిచ్చిన పరిస్థితుల వల్ల మేము మా కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నాం, సంతోషపడుతున్నాం. కాబట్టి వీటి వల్ల కొంతవరకు మాకు లాభదాయకంగా ఉంటుందని మేము సాదుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మా 5 పిల్లలకు జన్మనిచ్చినటువంటి మేక చాలా సంతోషంగా మాకు మా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేసుకుంటున్నాం.